అయ్యా సందీప్ ఏమైంది? అరే లే,
ఎట్లుందో తెలియద్దా?
అరే లే.
ఎట్లుందో తెలియద్దా?
Hello guys, welcome to our channel Sandeep vlogs.
Sandeep Vlogs.
ఇవాళ వీడియో ఏంది అంటే, ఇవి ఏందని చూస్తురా, కాళ్ళకేసే పట్టీలు. అదే దెబ్బ తాకితే పట్టీ కడతారు కదా అది. ఇవి ఎందుకు అంటే, ఇప్పుడు నాకు కాలు ఇరిగింది, రోడ్ మీద పోతుంటే బైక్ వచ్చి గుద్దిందని చెప్పేసి అన్న మీద చెల్లె మీద అయితే చేస్తున్నాం.
మేమిద్దరం చేస్తున్నాం.
మేమిద్దరం అయితే చేస్తున్నాము. వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుంది అంటే ప్రేమ ఉన్నదా లేదా చూద్దాం.
ఇప్పుడైతే శ్రవణ్ లేడు, ఇంకా మమ్మీ లేదు, బయటికి పోయినరు కొంచెం సామాన్ తీసుకురానికి.
ఇంట్లో కర్టన్స్ కట్టేది ఉంటే కర్టన్స్ తీసుకురానికి పోయారు. ఇప్పుడు ఈలోపు ఈ ప్లాన్ అయితే చేస్తున్నాం నేను వదిన.
ఈలోపు
చలో
ఇప్పుడు కడదాం ఇది.
కలర్ లాగా ఏం కాదు కదా.
వద్దొద్దు, ఇట్లనే ఉంటుంది, ఏం కాదు.
అయితే ఒకసారి వేసి చూద్దాము. అక్కడి నుంచి వస్తాను నేను.
అయ్యా సందీప్ ఏమైంది?
గాయస్ ఇప్పుడు ఇది ప్రాంక్ అయితే. నేను వాళ్ళు వచ్చేంత వరకు అయితే బయట ఉంటా,
బిల్డింగ్ పైన ఉండు నువ్వు.
బిల్డింగ్ మీద ఉంటా. వాళ్ళు రాగానే లోపల కురికొస్తా. ఇక
1 hour later.
నాకు తెలిసి ఇప్పుడు వస్తారు వాళ్ళు, ఛాన్స్ సేపు అవుతుంది కదా. ఫోన్ చేసిన నేను ఎక్కడున్నారంటే ఇక్కడనే ఉన్నామని చెప్పారు. వచ్చినట్టు వస్తున్నా వస్తున్నా. ఎటు పోయినరు గింతసేపు? వెయ్యా తింటా మమ్మీ? ఆ చేతులు కాళ్ళు కడకచ్చుకొని రాదుండ్రి
కడుగనే కడుగను
పో. నేను సందీప్ని పిలుస్తా. అయ్యో ఏమైంది సందీప్? ఏమైంది ఏమైంది? ఇట్రా ఇట్రా, ఇడ కూసో ఇడ కూసో ఇడ కూసో. ఏమైంది ఏమైంది? మమ్మీ మమ్మీ ఏమైంది సందీప్? ఏమైంది? పాపాయ్ పాపాయ్ ఏమైంది ఏమైంది?
ఏమైంది చిన్న, ఏమైంది?
షాప్కి పోయి వస్తుంటే బైక్ కూడా గుద్దిండు,
ఎక్కడ ఇంకా ఇక్కడ ఇంకేమన్నా తాకిందా ఎక్కడన్నా?
ఏడబడ్డావు?
కాలుకి గుద్దిండు వచ్చి.
ఏ జరుగు కదా, కాలుకు పెడతావేంది? ఏమైంది సందీప్? ఇంకెక్కడన్నా తాకి? అరే పిచ్చి
మెంటల్ లేచిందా?
పాప ఏదో కామెడీ చేస్తారు అనుకున్నాను.
పిచ్చి లేసిందా? కామెడీ చేస్తారా అంత పెద్దగా కనిపిస్తా అంటే? ఇంకే సరే ఊకో ఊకో ఊకో.
ఏమైంది చిన్నన్న? చిన్నన్న ఏమైంది?
ఏమైంది ఏమైంది సందీప్?
ఎట్లారా
ఏడవకి ఏడవకి. ఇంకెక్కడన్నా తాకిందా దెబ్బలు?
స్పీడ్గా పోయి వచ్చి కాలనీ గుద్దిండు
రే గదెందుకు తిట్టావు మమ్మీ నువ్వు?
ఏమైంది అసలు? ఏడబడ్డావు? ఏం గుర్తించిందన్నా?
బండి.
ఎట్లా పోయినావు నువ్వు చూసుకోలేదా?
ఆవు కొన్ని వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు సందీప్. ఇగో ఇగో కొన్ని వాటర్ తాగు.
ఏమైంది?
తరుగు మమ్మీ వాటర్ తాగుతాడు, కొన్ని వాటర్ తాగు.
నీళ్ళు తాగద్దు,
అరే లే నీళ్ళు తాగొద్దంటావు తాగని. ఏమైంది సందీప్, ఎట్లా తాకింది?
ఏడబడ్డావు చిన్నన్నా?
నాకు కూడా కొన్ని తాగుతా, నాకు కూడా కొన్ని తాగుతా.
నాకెందుకో డౌట్ వస్తుంది.
ఏం డౌట్ వస్తుంది నీకు? పిచ్చి లేసింది నాకు అంతగానం దెబ్బ తాకితే డౌట్ అంటావేంది? నన్ను తాకిందా? అరే
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
పిచ్చిలేసిందా? పెద్దన్న అర్థమైతలే చెప్తుంటే.
ఏందన్నా నువ్వు ప్రతి ఒక్కటి జోకేనా? దెబ్బ తాకిందని చెప్తుంటే
ఎట్లా ఏం తాకింది? ఇట్లా స్కిన్ పోయిందా?
అది బొక్క కనిపించింది తెల్లగా.
ఎవడ్రా గుద్దింది? ఏడా చెప్పది,
ఆపలేదా నువ్వు?
బండి ఖరాబ్ అయిందని చెప్పి నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వస్తున్నా, ఒట్టి ఇట్లా నడుచుకుంటూ పోతుంటే
ఎక్కడ ఇంకెక్కడన్నా తాకిందా?
ఏడా చెప్పది,
సైడ్ నుంచి వచ్చి గుద్దిండు. ఆడనే షాప్ దగ్గర
గుద్దినోడు ఉన్నాడా?
ఉంటాడా?
ఇక్కడ
గుద్దిపోతాడు కానీ ఇంకా ఉంటాడా?
నువ్వు ఆపకపోయినావు మరి.
కట్టు కట్టించి పోయిండు వాడు.
నువ్వెటు పోతావు?
వాడిని నువ్వు కట్టు కట్టిపించి ఎట్లా పంపిస్తావు?
నువ్వెటు పోతావు?
ఆహా
పిచ్చిలేసిందా పెద్దన్నకి?
ఇట్రా, నువ్వెటు పోతావు?
ఇప్పుడు ఏడపోతావు?
వాడు పోయినాక పోతావా? ఇట్రా మనం
మరి ఫోన్
కాదురా,
చూద్దాం.
చేసే తెలివి లేదా నీకు?
ఎవడరా బండి నెంబర్ గిండి నెంబర్ ఏం లేదా? సిసి కెమెరా లేవా ఆడ పక్కన?
మరి అన్నకు ఫోన్ చేయమని
మళ్ళా
కాదు,
తెలియదా? మేము బయటకు పోయినాం కదా.
మీరు టెన్షన్ పడతారని చెప్పాలా నేను.
టెన్షన్ పడుతుందంటే ఇంకేమైనా అయితే?
ఎవరు నేను హాస్పిటల్కి ఎవరు తీసుకుపోయిండు?
వాడే గుద్దినోడే.
ఒకసారి ఒకసారి
ఏ లే, నీ పిచ్చి లేచిందా?
ఆగు, నొప్పి నడవనీకి వస్తలేదు అన్న, ఆగు.
పిచ్చిలేసింది పెద్దన్న నీకు.
అరే ఎక్కువ ఎవడరా వాడు గుద్దినోడు అని పట్టుకుంటే అయిపో కదా.
ఇప్పుడు కాలనీ కొడితే నీకు గుద్దినోడు కనిపిస్తాడా?
కాలు కింద పెడదాం ఒకసారి.
అంతా ఇదంతా గుంజుతుంది ఇదంతా.
కొరుగు వెనక కొరుగు.
ఇంకా కొరుగు. అవును,
మళ్ళా మీరు దాన్ని పట్టుకుంటారు వెనుక కొరిగితే.
ఈ కాలు మెత్త కింద, మెత్త మీద పెట్టుకో.
ఏమో ఏం కాదు.
లే కొంచెం మెల్లగా మెల్లగా.
కాదు సందీప్, నీకు కొంచెం కూడా నీకు తెలియదా? నీకు ఎదురుగా వచ్చి గుద్దుతుంటే ఏం చేస్తున్నావురా?
అది గుద్దుడే కాకుండా ఇంకా పట్టుకొని విసుకుతాను, నువ్వు కొడతాను.
వాడిని గల్ల పట్టి కొట్టక
నడవనికి రాలే ఇక లేచి వాని వెనకలే మురుగుతా నేను.
నువ్వు మేము బయటకు పోయినా మాకు ఫోన్ చేయొచ్చు కదా చిన్న.
ఒక్క ఫోన్ చేస్తే నేను వస్తున్నా కదా సందీప్ నేను.
ఆడ నుంచి వస్తున్నాం మేము.
ఇక మీరు వచ్చి వాడిని పట్టుకొని ఉండేలోపు వాడు ఆడనే ఉంటాడు. ఇక మీ ఇద్దరి కోసం ఇక వాళ్ళ అన్న అత్తాండి ఇక పెద్ద అని ఉంటాడు.
ఉంటాడా?
ఇక వాళ్ళ అన్న అత్తాండి ఇక పెద్ద అని ఉంటాడు.
హాస్పిటల్ పోయినప్పుడు అయినా ఫోన్ చేయాలి కదా.
హాస్పిటల్ పోయినప్పుడు ఫోన్ చేయాలంటే ఇక మీరు ఎక్కడ ఉంటారో మమ్మీ, మీకు పని మీద ఉండారా?
మీరు టెన్షన్ పడతారని నేను.
పిచ్చి లేచింది, టెన్షన్ పడదా అంటే ఇంకేమైనా అవుతుంది.
అరే ఏంద్రా బొక్క కనిపిస్తుంది అంటున్నావు ఏందంటే?
ఇప్పుడు అమ్మ ఇట్లనే అమ్మ ఇట్లా
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
చేద్దాం ఇప్పుడు?
నేనేమంటలేనా?
అమ్మ ఇంట్లో సాగుపోయింది.
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు హాస్పిటల్కి?
ఇంకా 3 రోజులలో రమ్మన్నారు. అది కడిగి మళ్ళా
ఈ కట్టినోడు ఎవడరా?
ఏ లే ముట్టుకోకంట అంటే అట్లా ముట్టుకుంటావు.
టెన్షన్ అవుతుంది ఎంత.
ఏం తినమన్నారు? అన్నం తినమని చెప్పిండ్రా?
ఆ పప్పు అవి సీంపొచ్చేది వేసిండు సీంపొచ్చేటి తినొద్దని చెప్పిండు.
టీటీ వేసిరా?
మమ్మీ పో రొట్టెలు చేయిపో.
బొక్క కనిపిస్తుంది అంటే నీకు ఎట్లా తాకింది అది? ఊసిపోయిందా లేకపోతే తోలా లేకపోతే ఏంది గీసుకపోయిందా?
పైన తోలంతా ఇంత
దెబ్బ తాకి ఉంటే నీకు ఊసిపోయిందా గిరికపోయిందా అవన్నీ చూస్తాడా? ఈ మరీ అడుగుతావు.
నీకు మైండ్ పనిచేస్తలే చిన్న.
ఏం కాదు ఇక తగ్గిపోతుంది.
కాదురా, ఏమైనా ఫోటో ఏమైనా తీసినావా?
ఏంది
కింద పడితే ఫోటో తీస్తారా
కాదు,
ఎట్లున్నాడు వాడు అసలు?
అన్నీ చేస్తారా?
ఎగ్జాక్ట్ ఏడా చెప్పింది
అన్నీ షాప్కి కొంచెం ఈసుకుంటూ నడుచుకుంటూ వస్తున్నా ఇంటికి.
వాడు? ఇక్కడోడే ఎవడో ఇంటుడు. గుద్ద వెళ్ళిపోతూనే ఉండా?
ఇక వెళ్ళిపోకపోతే అక్కడనే నిల్చొని ఉంటారా?
కట్టు కట్టించినాను కదరా ఇప్పుడే, కట్టు కట్టించినాను కదరా ఇప్పుడే.
అక్కడనే నిల్చొని ఉంటారా?
వేరే వాళ్ళు కట్టించారు,
వాళ్ళ పైసలేనా?
నేనే కట్టిన, వాళ్ళు తీసుకుపోయారు అంతే.
ఎవరైనా పైసలు కడతారా? అమ్మకు ఫోన్ చేస్తావు,
ఇప్పుడు వాడు మిస్ అయిపోయింది హ్యాపీగా జాలీగా.
చెయ్యక ఆగు, టెన్షన్ ఊర్లో టెన్షన్ పడుతున్నారు.
టెన్షన్ పడుతున్నా నువ్వు అసలు చెప్పవు చెయ్యవు, ఏంది మొత్తం ఇదంతా?
ఇంకేమైనా తాకినాయా?
నేను ఈడొట్టి కూర్చున్నా.
ఇంకేమైనా ఆకిందా నడుము గిట్లా?
ఈడ చిన్న గీరకపోయినాయి అని.
ఏడా ఇది?
ఏడా
డాడీ వచ్చిండు ఇప్పుడు ఏం చెప్తా?
ఏమైంది సందీప్?
కింద పడ్డాడంట.
షాప్ కాడ నడుచుకుంటూ పోతుంటే ఏదో బండి గుద్దిందంట.
బండి గుద్దిందా? ఏం బండి? ఏం బండి? దొరికిందా వాడు?
దొరకలే, వాడు వెళ్ళిపోయిండంట బడ్డుగాడు.
కాదు మామయ్య, వాడు గుద్దినాడు ఉంటాడా మామయ్య? ఉరుకుతాడు కానీ, ఉరుకుతాడు కానీ.
నొప్పులేస్తుంది, నొప్పులేస్తుంది.
గుద్దేసి వెళ్ళిపోయింది అంటాడు వాడు. ఆగను కూడా ఆగలే అంట వాడు.
వాడు వేస్ట్ బాడుక ఉన్నాడు.
ఏమన్నా కెమెరా కెమెరా ఉన్నాయా ఏమన్నా? ఏమన్నా కెమెరా కెమెరా ఉన్నాయా ఏమన్నా?
కెమెరాలు ఉండొచ్చు.
ఉండవు చెట్లు అంతా.
అరే ఆడ కొత్తగా స్వీట్ షాప్ పెట్టిండు చూడు.
నా కాలుకి దెబ్బ తాకితే మీరు స్వీట్ షాపులు కెమెరాల గురించి
కెమెరాల గురించి మాట్లాడతారు ఏంది?
కాదు వాడు ఎవడో తెలుసు కదా, మన సంగతి
మాట్లాడుతున్నారు.
గుద్దిండు పోయిండు అయిపోయింది.
చెప్పొచ్చు.
దేవుని దయ వల్ల ఏం కాలే, చిన్న దాకింది.
నేను వదిన తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చింది, మీరు ఇచ్చిర్రా రాగానే?
ఎందుకు చిన్న అట్లా అంటావు? కాలు పట్టుకున్నది వచ్చి
ఇది కొంచెం
అరే ముట్టుకోకు, అరే ముట్టుకోకు, అది నొప్పి లేస్తుంది తెలుసా?
అరే రక్తం అంటుకపోతుంది.
అంటుకపోదు, లోపల అది వేస్తారు. నీకు తెలుసా? నువ్వు డాక్టర్ వా ఏమన్నా?
ఏం కాదు, ఏం కాదు.
అంటుకపోతుందంటాను. అది కట్టిందే డాక్టరు, డాక్టర్ లెక్క అంటుకపోతుందని చెప్తాను.
ఇప్పుడు మీరేం లొల్లి పెట్టుకోకు ఆగురి.
అరే బ్లడ్ అంటుకపోతుంది పాపాయ్.
అంటుకపోదు, డాక్టరే కట్టింది, డాక్టరే.
ఈగలు వాళ్తున్నాయి అంత దానికి.
ఏం కాదు వాళ్ళవి. డాక్టర్ కన్నా ఎక్కువ తెలుసా మమ్మీ మీకు?
మీకు
ఏ పోనీ తీ, అవస్థ పడకు.
కొన్ని
నీళ్ళు చిన్న
తాయిండు తీ, ఊకి నీళ్ళు నాకి, నీళ్ళు నాకి.
అయినా కదా ఇంకా ఏం గిన్నెలు గిన్నెలు తాగాల? అయినా కదా ఇంకా ఏం గిన్నెలు గిన్నెలు తాగాల?
ఇప్పుడే ఇప్పుడు దాకా పోయి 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 వచ్చినాము.
అరే నీకు కళ్ళు లేవారా నీకు? సైడ్ నుంచి రా, నీకు తెలియదురా నీకు?
అరే ఏమంటా, మధ్యలోకి వెళ్ళి వచ్చిండు నీకు తెలుసా మమ్మీ?
రోడ్ మధ్యలోకి వెళ్ళి రావాలి, రోడ్ మధ్యలోకి వెళ్ళి. మరి గుద్దిండు, ఎట్లా గుద్దిండు వాడు?
వాడు
నేను సైడ్ నుంచే
వాడు
మనం సందీప్ ఎప్పుడు కరెక్ట్గానే పోతాడు, వాడు ఎట్లా వచ్చిండు నీకు తెలుసా?
వచ్చినాను.
వాడు పెద్ద వేస్ట్ గాడు ఉన్నట్టుండు.
మరి సందీప్ని అంటారు.
చిన్న నేను సందీప్ వాడు పోయేటోన్నన్న మధ్యలోకి వెళ్ళి పోవాలా వాడు అని.
హాస్పిటల్ పోదామా మరి మళ్ళీ రేపు?
ఒకసారి
ఇప్పుడు పోయిసేద్దాం పారా గుర్రి.
3 రోజులు
జస్ట్ వాడు కట్టు కట్టినట్టుండు, ఒకసారి స్కానింగ్ ఇట్లా చేయించుకుందాం.
లేదు, అదంతా క్లీన్ చేసి అది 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 చేసి పెట్టిండు.
అది ఏమైందో తెలుస్తుంది. ఒకసారి స్కానింగ్.
ఇప్పుడు నడిచే ఓపిక లేదన్న నాకు.
నువ్వు బండి మీద కూర్చో సందీప్ ఎక్కి.
బండి మీద ఎట్లా కూర్చుంటారు? కాలు నొప్పి అయితే కారు తీసుకురాపో.
ఉన్నది నీకు కారు.
లేకపోతే లారీ అన్న తీసుకురాపో పోయి, లారీ అన్న తీసుకురాపో పోయి.
అరే
చిన్న లారీ వస్తుంది, చిన్న జోకులు చేస్తున్నావు ఈ టైంలో.
మరి కాలు నొప్పి ఎట్లున్నది?
తమాషా అవుతుందా సందీప్ నీకు?
మరి దెబ్బ తాకిందని అంటే ఇప్పుడు హాస్పిటల్ పోదామా అంటారు.
మీరు తమాషా చేస్తాండ్రు.
లారీ ఎట్లా ఎక్కుతావు చిన్న?
ఎగురుతా.
తమాషా అవుతుందా? తమాషా అవుతుందా నీకు?
నీకేమన్నా పిచ్చి వేసిందా? జరుగు,
పిచ్చిలేసిందా పెద్దన్న? ఎందుకు కొడుతున్నావు అట్లా?
మరి రారా, బొక్క స్కాన్
ఇప్పటికే
రాడు, జరుగులే, రేపు రేపు చేసుకోవచ్చులే.
అయిందనంటే గుర్తా గుర్తా అని మాట్లాడతావు.
దెబ్బ తాకిందంటే ఎందుకు కొడుతున్నా నన్ను?
హాసిని నీకు ఏమైనా బుర్రునా హాసిని నీకు?
ఇగో నీకున్నదా ఫస్ట్ అది చెప్పు. ఆడ దెబ్బ తాకి నొప్పితోని ఇదైతే అంటే నన్ను తిడతావు.
మీరెందుకు ఇట్లా కొట్లాడుకుంటారు? బుర్రుందా బుర్రుందా అని మీరు ఒకళ్ళు.
కాదు పాపాయి, ఇప్పుడు ఆ కాలు దెబ్బ తాకింది, ఇప్పుడు అది వాడు బొక్క కనిపిస్తుంది అన్నాడు.
అవును తాకింది, అవును.
కొత్త బొక్క వేసిండు తీసి, కొత్త బొక్క వేసిండు తీసి,
ఇప్పుడు ఇది, అవును. ఇప్పుడు ఇది కట్టిండ్రు, దీన్ని
వాడు తీసి కొత్త బొక్క వేసిండు.
బొక్కెట్లే సార్ రా కర్రోడా, సార్ రా కర్రోడా.
నువ్వు నాటకాలు చేయకురా సందీప్ గారు.
వేస్తారు
వేస్తారు వాళ్ళు అట్లనే. డబ్బులు ఉండే సందీప్ దగ్గర,
నువ్వు డాక్టరా?
నాకు తెలుసు కాబట్టి చెప్తాను.
చదివిన ఒక బుక్లో బొక్క వేస్తారు అనగానే ఏ డాక్టర్ అనగానే వేసిండు.
అరే మెడ వదిలిపిస్తే ఏమవుతుందిరా కర్రోడా?
నాటకాలు అవుతున్నాయి. ఒకసారి స్కానింగ్ పోదాం ఒకసారి స్కానింగ్ పోదాం.
ఈడ కూడా నొస్తుంది. అరే నడవనీకి వస్తలే అన్న నాకు.
అట్లా నువ్వు నెట్టేయకులే.
మోచేతి ఉందంటరా.
అరే
ఏంది నేను అసలు?
స్కాన్ చేపిద్దామా?
రా చిన్న పోదాం,
మరి స్కాన్ చేపియొద్దా?
అరే నడవనీకి వస్తలేదంటే
అరే బొక్క ఎట్లుందో తెలియద్దా?
అరే లే,
బొక్క ఎట్లుందో తెలియద్దా?
అరే లే,
బొక్క ఎట్లుందో అన్ని నాటకాలు చేస్తారు.
రా పోదాం, రా పోదాం.
చిన్న పిల్లోడిని చూసి కొడుతురు, చిన్న పిల్లోడిని చూసి కొడుతురు.
ఏం కదా చిన్న
నువ్వా?
అట్లా
పోదాం.
ఒకసారి
గుంజాకు లేస్తాడు ఆగు.
అరే
ఆ చిన్న పెద్ద లేచాడు లేదా లేచాడా?
డాడీ డాడీ ఇట్రా, స్కాన్కి తీసుకోదాందా?
పిచ్చి లేచింది నీకు. రా పోదాం, ఏం కాదు,
అరే
మీరిద్దరు లేపితే లేవాడు, లే నేను లేపితే లేస్తాడు, జరుగు.
ఏం కాదు, ఆగు ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
డాడీ
రా చిన్న పోదాం, ఏం కాదు. కానీ
స్కాన్ చేపిద్దాం.
డాడీ ఏం కాదు డాడీ, కొత్త బొక్క వేయించిన, కొత్త బొక్క వేయించిన,
మొత్తం వెలిగిందా?
పిచ్చి లేచిందా?
కొత్త బొక్క వేయించిన నేను.
కొత్త బొక్క వేస్తే మొత్తం
కొత్త
నువ్వు పట్టుకో
అట్లా
ఏ జరుగులే, ఆల్రెడీ కొత్త బొక్క వేసిండ్రు అక్కడ,
లేరా.
అయ్యో అయ్యో
వేసిండ్రు అక్కడ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
వస్తుంది వస్తుంది అంటే ఇంటలేరు మీరు.
ఏమేం చిన్న అట్లా చేస్తున్నావు?
అయ్యో
ఏం చిన్న
మరి కొత్త బొక్క వేసిండ్రాడా ఆల్రెడీ?
అరే కాదు డాడీ,
రమ్మంటే ఎందుకు అట్లా చేస్తున్నావు?
పో ఉండు, ఉండు పో.
ఏ రాదా తీసుకోపోదా బాయ్.
వాడు వస్తుందా?
రా చిన్న ఏం కాదు పోదాం.
ఏయ్
ఇగో కొత్త బొక్క వేసి కుట్లు వేసిండ్రు ఆల్రెడీ, తెలుసా?
డాడీ ఫ్రెష్గా ఫిల్టర్ నీళ్ళతో కడిగి మరీ వేయించిన డాడీ బొక్క, మరీ వేయించిన డాడీ బొక్క.
డాడీ పోయి పోయి వచ్చింది, టెన్షన్
లే ఫస్ట్ లే,
అరే
అవుతుంది డాడీకి.
అరే గుంజకుర్రన్నా. అరే అయ్యో
లేరా పట్టుకో డాడీ.
మెల్ల మెల్ల.
నువ్వు కూర్చో సందీప్, నువ్వు కూర్చో, ఒక్క నిమిషం కూర్చో.
అరే నువ్వు ఎందుకు ఆపుతున్నావు?
అరే
మైండ్ ఉన్నదా? మైండ్ ఉన్నదా?
కొత్త బొక్క వేసిర్రంటే అర్థమైతలేదా నీకు?
అరే మీరు కొట్టకు.
బొక్క వేయించుకున్నాడు ఏం కాదు స్కాన్ అని అంటే.
అరే బుర్రునా ఆశ, నేను హాస్పిటల్ ఏం చేసినావు కానీ
ఆర్ఎంపి దగ్గర పోయిండంట.
ఆగు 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 ఆగు. కొత్త బొక్క వేయించినాము, మళ్ళా పాతగా అయిపోయింది అది. కూర్చోడు, కూర్చో కూర్చో.
ఏంటి
ఇది ప్రాంక్.
అమ్మా కొత్త బొక్క వేయించు.
మైండ్ ఉన్నా అసలు?
ఇట్లాంటివి చేస్తారా?
ఇదే రాదా ట్రాక్.
ఏమైనా తెలివి ఉందా?
నేను అప్పటికి అనుకున్నా.
మీకు ఇంకో విషయం చెప్పాలంటే మా మామయ్యకు కూడా తెలుసు ఈ ప్రాంక్.
అరే ఆగు మమ్మీ. అరే
అబ్బా చాలు లేచకంటే చాలు కానీ నడిపి కాలు నడిపించే.
అబ్బా అబ్బా అబ్బా
ఇట్రా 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 ఇట్రా.
చెమటలు వచ్చినాయి తెలిసేపటికి నీ.
ఫ్యాన్
అక్కడ పెట్టినాం చూడండి, కెమెరా కనిపిస్తుందా?
అగో సందులో స్పీకర్ల మధ్యలో
అరే మీరు ఈపుల గోపుడు అది ఇది చేసినారా?
ఎట్లుంది ప్రాంక్?
యాక్చువల్గా ఇది మా మామయ్యకి కూడా తెలుసు. ఆ కట్టు అవన్నీ తెచ్చిచ్చిందే మా మామయ్య, అందుకే అంత రియాక్షన్ ఇవ్వలే మామయ్య.
నువ్వు పెద్ద యాక్టర్ అన్నావుగా డాడీ.
అట్లా మేము ముగ్గురం అనుకొని మీ ఇద్దరి మీద ప్రాంక్ చేశాను.
వదిన మైక్ చూపెట్టు. నువ్వు చెప్పు మమ్మీ. చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
Subscribe to our channel Sandeep vlogs.
Sandeep vlog.